చిరంజీవి గారు నిజంగా ఢిల్లీ వెడితే ఒకటి ఒక అవకాశం, ఆయన కాంగ్రెస్ పార్టీ పెద్దలతో మాట్లాడి పరిస్థితిని సానుకూలపరచడానికి వెడితే వెళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఉండుండొచ్చు. ఎందుకంటే అరవింద్ గారు అరవింద్ గారు చెబితే చిరంజీవి గారు కన్సిడర్ చేస్తారు. చేసి ఎందుకు మనం చూద్దాం, ఇది ఢిల్లీ లెవెల్లో మాట్లాడదాం అని ఉండొచ్చు అని ఆ మేరకు హామీ ఇచ్చి ఉండొచ్చు. ఆ హామీ ఆ నేపథ్యంలో ఈ కథనాలన్నీ సర్క్యులేట్ అవుతూ ఉండుండొచ్చు.
ఓకే.
దీనికంటే ముందు ఇంత ఇంత లెవెల్లో అక్కర్లేదు.
హ్మ్.
ముందు సానుకూలంగా అరవింద్ గారు, చిరంజీవి గారు, అల్లు అర్జున్ గారు అందరూ కలిసి సిటీ కమిషనర్ ఆనంద్ గారిని కలిసి, అయ్యా నిన్న మీరు ప్రెస్ మీట్ మేము చూసాము, జరిగిన దానిలో మా లోపం కూడా ఉండుండొచ్చు, ఆ తప్పు ఏదైనా మా వైపు నుంచి జరుగుంటే అక్కడ తొక్కిసలాట ఏర్పడటం వెనకాల నా ప్రవేశము వలన ఉద్భవించినటువంటి పరిస్థితులు కారణం అయ్యుంటే అందుకు నేను బేషరతుగా క్షమాపణ చెప్పుకుంటున్నాను. అలాగే గతంలో నేను మాట్లాడిన మాటలన్నింటినీ విత్డ్రా చేసుకుంటున్నాను. ప్రెస్ మీట్లో నా మీద నా క్యారెక్టర్ అసాసిన్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పినటువంటి మాట, దాంతోపాటు చాలా అబద్ధాలు ప్రచారం అయిపోతున్నాయి అని చెప్పిన మాట, తన్ని టార్గెట్ చేస్తున్నారు అనేటువంటి మాట, ఇవన్నీ విత్డ్రా చేసుకుంటున్నాను నేను.
హ్మ్.
నేను నా వైపు నుంచి జరిగిన తప్పులకి క్షమాపణ వేడుకుంటున్నాను. అలాగే కేసుకు సంబంధించి చట్టం ఎలా చేస్తే అలా జరుగుతుంది, దానికి నేను సహకరిస్తాను. ఫర్దర్గా ఈ ఇష్యూలో మేము మా వైపు నుంచి ఏ రకమైన సహాయం కావాలన్నా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఆ కుటుంబానికి దానికి సహకరించండి. మీకు కలిగించిన అసౌకర్యానికి, అంటే మా వైపు నుంచి కొన్ని వ్యాఖ్యలు రావటం వలన మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి తీసుకొచ్చినందుకు మేము బాధపడుతున్నాం ఇప్పుడు. అందుకని మీకు సారీ చెప్దామని వచ్చాం. సారీ చెప్పడం తప్పేం కాదు. ఒక ఐపీఎస్ ఆఫీసర్కి సారీ చెప్పడం అనేది వాళ్ళ స్థాయి తగ్గించినట్టేం కాదు.
హ్మ్.
చెప్పి అక్కడి నుంచి స్ట్రైట్గా కోమటిరెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చుని ఆయనతో మాట్లాడి, ఈ గ్రౌండ్స్లో జరిగింది ఇది, దయచేసి మర్చిపోండి, అయిపోయింది. ఇప్పుడు మీరు మా మేము కలిసి ఏం చేయగలం ఆ కుటుంబానికి ఆలోచిద్దాం. అలాగే మీ నాయకత్వంలో ఒకసారి ముఖ్యమంత్రిని కలుద్దాం అని వారితో సంప్రదించి వారి నాయకత్వంలో సీఎం గారిని కలిసి హంబుల్గా అక్కడ కూడా ఇదే మాట్లాడి సమస్య సానుకూలంగా పరిష్కారం అయిపోతుంది.
హ్మ్.
దీనికి ఢిల్లీ వెళ్ళి హడావిడి చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
హైదరాబాదులో వీళ్ళందరూ కలిసి బయలుదేరితే మూడు గంటల్లో సెటిల్ అయ్యే ఇష్యూ ఇది.
హ్మ్.
దీన్ని అనవసరంగా ఢిల్లీ లెవెల్లో తీసుకెళ్ళి, అంటే పొద చుట్టూ కొడుతున్నారు కానీ పొదలో కొట్టడం లేదని మనకు ఒక సామెత ఉంది,
హ్మ్.
అదే చేస్తున్నారు ఇప్పుడు. ఈ ఢిల్లీ వెళ్ళటం కూడా అదే. దీని తర్వాత ఇంకెవరో అమెరికా వెడుతుంటే అమెరికన్ ప్రెసిడెంట్తో ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేదాకా కథలు వెళ్తాయి. అందుకని ఇవన్నీ కాదు, ముందు తమని తాము అంచనా కట్టుకుని జరిగిన తప్పులో మన పాత్ర ఏమిటి అనేది ఒక్కసారి రివ్యూ చేసుకుని హంబుల్గా ప్రపంచం ముందు అంగీకరించి బేషరతుగా క్షమాపణ చెప్పేసి ఒక్క ఒక్క మాట చెప్తే ఇష్యూ సాల్వ్ అయిపోతుంది.
హ్మ్.
ఆ ఒక్క దగ్గరే ఆగింది. మూడే ప్రశ్నలు అటునుంచే వస్తోంది. ఒకటి, నువ్వు అంగీకరించటం లేదు, ఎవరిదో తప్పంటున్నావు, ముఖ్యంగా పోలీసుల వైఫల్యంగా చూపించే ప్రయత్నం చేస్తున్నావు, అది తప్పు అనేది ఒకటి. రెండోది, నువ్వు ఆ కుటుంబాన్ని కలవకుండా ఉండటానికి లీగల్ హర్డిల్స్ ఉన్నాయని చెప్తున్నావు, అది తప్పు. ఈయన వెడితే అక్కడ ఇంకేదో జరుగుతుంది అని బన్నీవాసు అన్నాడని ఆగిపోవటం కూడా అక్కర్లేదు. మీరు ఏదో గెటప్లో వెళ్ళండి, అక్కడికి ఎవరికి తెలియకుండా వెళ్ళండి, వెళ్ళి ఆ కుటుంబానికి ఓదార్చి వచ్చేసేయండి సైలెంట్గా. ఎవరు ఎవరికి అవసరం? మీరు ఎవ్వరికి చెప్పకుండా రహస్యంగా మీరు వెళ్ళిపోతే ఎవరు చూశారు? ఇప్పుడు కొన్ని నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి సినిమా హీరోలకు సంబంధించి, వాళ్ళు భయంకరమైన ఇమేజ్ ఉన్న హీరోలు కూడా. ఎన్టీ రామారావు గారి ఎన్టీఆర్ ఎస్టేట్స్ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఆయన తలపాగా చుట్టుకుని ఒక లుంగీ వేసుకుని అలా నిలబడి దాన్ని పర్యవేక్షించి వెళ్ళిపోయాడు మద్రాస్ రోడ్డు మీద నిలబడి.
హ్మ్.
ఎవరికీ అర్థమయ్యేది కాదు, ఎవరో అనుకునేవాళ్ళు జనాలు, ఎవరికి అవసరం? ఆయనంతటా ఆయన చెప్పుకుంటే తప్ప ఎవరికి తెలిసే అవకాశం లేదు కదా. అట్లా చాలా చిరంజీవి తన ఐడెంటిటీని బయట పెట్టుకోకుండా వెళ్ళి పనులు చేసుకుని వచ్చిన సందర్భాలు అనేకం. కాబట్టి ఈయన కూడా అలా వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడి, అక్కడ కండిషన్ చూసి డాక్టర్లతో మాట్లాడి వచ్చేయచ్చు. లేదు అక్కడ మీడియాతో మాట్లాడినా ప్రమాదం ఏం లేదు లోపలికి వెళ్ళాక.
హ్మ్.
మీరు చేయవలసింది ఏంటంటే మీ ప్రైవేట్ ఆర్మీని బయట ఉంచి మీ అభిమానులకి మెసేజ్లు ఇచ్చి అక్కడికి రమ్మని చెప్పకుండా ఉంటే చాలు, అంతే, ఏమీ కాదు.
ఓకే.
ఎంతమంది ఎంతమంది ఎలా వెళ్ళటం లేదు.
అందుకని కొంచెం తగ్గి, ఆయన తగ్గేదేలే అనుకున్నప్పటికీ కొంచెం తగ్గి సబ్మిసివ్గా వ్యవహరిస్తే తన ప్రకటనల్లో ఉన్నటువంటి అపసవ్యత, ఆయన మొదటి వీడియో దగ్గర నుంచి నిన్న ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడిన ప్రెస్ మీట్ వరకు ఆయన ఎక్కడా కూడా మొత్తం తప్పుని వేరే వాళ్ళ మీదకి నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప యూనిట్కి లేకపోతే డిస్ట్రిబ్యూటర్లకి, థియేటర్ వాళ్ళకి, తనకి దీనిలో ఏదో మేరకు ఏదో డోసేజ్లో సంబంధం ఉంది అనే దాన్ని అడ్మిట్ చేయటానికి ఇబ్బంది పడుతున్నాడు అనేది వాస్తవం.
ఓకే.
ఆ ఒక్కటి జరిగితే ఆ ఒక్కటి జరి జరిపితే ఇమ్మీడియట్గా వాళ్ళందరూ కలుస్తారు. అది చేస్తే సరిపోతుంది. అంతకుమించి చిరంజీవి గారు ఢిల్లీ వెళ్ళి సోనియా గాంధీ గారితో మాట్లాడి, సోనియా గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి వారిని ఢిల్లీ పిలిపించి మందలించి ఇంత అక్కర్లేదు.
హ్మ్. ఓకే.
మోడీ గారితో చెప్పి తెలంగాణ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయించి ఎన్నికలు జరిపి, ఇంకొక మాట కూడా, పుష్ప సినిమాలో ఆయన ఇంట్లో ఫోటో కోసం తన వైఫ్ అడిగిన ఫోటో ఇవ్వలేదని ఒక సి ఇవ్వను అని సీఎం అంటే సీఎంను మార్చేసి తనే ఒక సీఎంని అపాయింట్ చేసి ఆ సీఎంతో ఫోటో దిగి ఇంట్లో పెట్టాడు.
హ్మ్.
ఇంత యుద్ధం నా కోసం, నా మీద ఉన్న ప్రేమతో జరిగింది అనేటువంటి అదే మూలాధారం సినిమాకి, సెంట్రల్ పాయింట్గా దాన్ని నడిపాడు డైరెక్టర్ గారు.
అవును.
కాబట్టి సీఎంను మార్చేసినట్టుగా ఇక్కడ కూడా సీఎంను మార్చేస్తాడా అల్లు అర్జున్ అనే లింకు ప్రాతిపదికగా ఈ ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ గురించి చర్చ వస్తుంది.
ఓకే.
అందుకని ఇంత అక్కర్లేదు, ఇంత జరుగుతుందని నేను అనుకోవడం లేదు. చిరంజీవి గారు ఏదో పర్సనల్ పని మీద ఢిల్లీ వెళ్తూ ఉండుండొచ్చు.
ఓకే.
ఈ క్రమంలో ఈ క్రమంలో ఇప్పుడు ఢిల్లీ వాళ్ళు లండన్ నుంచి వస్తున్నారు. గేమ్ చేంజర్ కూడా ఆయనకి ఇంపార్టెంటే. గేమ్ చేంజర్కి వెసులుబాటు గురించి మాట్లాడటానికి వెళ్ళాడన్న కొంత సెన్స్ ఉంది. అంతవరకే చూడాలి విషయాన్ని. ఎలాగూ ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆయన ఏ పని మీద వెళ్ళారో అక్కడ ఎలాగూ మీడియా కళ్ళు కప్పి ఆయన తిరగలేడు, ఓపెన్గా చెప్తారు అక్కడ. చెప్పిన తర్వాత మాట్లాడుకోవచ్చు. ఈ స్పెక్యులేషన్స్ ఎందుకు గొడవ.
ఓకే.
ఇన్ని ఊహాగానాలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి చిరంజీవి ఢిల్లీ టూర్ వెనకాల.
హ్మ్.
కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడి రేవంత్ని మద్దలు మందలించుట,